అబ్రహామును అనేకులకు దీవిన కారణంగా చేయడానికి దేవుడు అబ్రహామునే ఒట్టికి వదిలిపెట్టలా అన్ని విధములా పరిశోధించి పరీక్షించి సిద్ధపరిచి అలా వెలిగించాడు ఇక బైబిల్లో ఆది కాండ నుంచి ప్రకటన గ్రంథం వరకు నువ్వు చూసుకో ఇతరులకు దీవెనకరంగా దేవుడు మార్చిన పాత్రలన్నిటినీ ఒక రేంజ్లో దేవుడు సిద్ధపరిచాడు ఒక రేంజ్లో తోమాడు వెండిని పరిశోధించినట్టు పరిశోధించాడు ఇబ్బంది కొలిమిలో పరీక్షించాడు అనేక రకాల పోరాటాల నడుమ వారిని సిద్ధపరిచాడు అర్థమైందా ఎలారా అమలారా వాళ్ళే మె మెత్తగా స్పాంజి మీద మనం కూసున్నట్టు మెత్తగా ఏమండి పరుపు మీద మెత్తడి పరుపు మీద పొర్లు అన్నట్టు వాళ్ళ జీవితాలు లేవు అర్థమైందా ఎందుకు ప్రభావా నన్ను ఇంత శ్రమల కొలిమిలో పెట్టావని నువ్వు అడిగావనుకో దేవుడు చెప్పే సమాధానం ఒకటే నిన్ను ఇతరులకు దీవెనకరంగా చేయాలనుకుంటున్నాను అందుకని నిన్ను కొంచెం స్పెషల్గా సిద్ధపరుస్తున్నాను అంటాడు కొంతమంది వినపడింది స్తోత్రం అంటారు వినపడన వాళ్ళు నేను అనుక్కుంటా ఉంటాను ఏది నాయన్న లోకంలో ఎవరికి లేని కష్టాలు నాకే వచ్చినవి ఏంది ప్రభు అని సనుక్కుంటాను అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్తారు మంచిది నాయన నువ్వు చేయాలనుకున్నది జయ ప్రభువా అని ఈ పాట పాడుతారు ీే తోటో నేనైయా వీరు చేసే తిలో దేవునికి మహిమ దేవునికి మహిమ అని చెప్పుకుంటా పాడుతా శాలేమన్నలాగా నేను కూడా ఇతరులకు దీవినకరంగా అనుకుంటున్నాను అన్నోళ్ళు ఎంతమంది అంటే అందరూ చేతులు ఎత్తారు ముందు తరపు భక్తుల్లాగా ప్రస్తుతం ఉన్న భక్తుల్లాగా అనేకులకు దీవినకరంగా ఉండాలని ఎంతమంది కాసి ఉంది అంటే అందరూ చేతులు ఎత్తారు అందుకే రెండో మాట చెప్తున్నాను నేను ఓకే దీవినకరం ఉండాలనేది నీ కోరిక అయితే నిన్ను అనేకులకు దీవినకరంగా చేయడానికి దేవుడు భక్తులను ఏ మార్గంలో కూడా తీసుకెళ్లాడో నిన్ను కూడా ఖచ్చితంగా అదే మార్గంలో తీసుకెళ్తాడు భక్తులను ఏ మార్గంలో తీసుకెళ్ళాడు చిలకదూరు పేట నుండి గుంటూరు పోతే ఏమేమి తగిలితే గణపారం తగిలిద్ది గణపవరం ఎడ్లపాడు బోయపాలెం అవునా నువ్వు వెళ్తున్న రూట్లో గుంటూరు రూట్ అనుకున్న వెళ్తున్న రూట్లో ఎడ్లపాడు గణపవరం బోయపాలెం ఈ తగలకుండా కావూరు లింగుంట్ల గంగనపాల్యం ఈ తగులుతున్నాయి అనుకో గుంటూరు రూట్లో లేవు నువ్వు అర్థమైందా గుంటూరు వెళ్తున్నాను అనుకున్నావు కానీ గుంటూరు రూట్లో లేవు అర్థమైందా స్తోత్రం చెప్పు లేకపోతే అలా కాకుండా పర్చూరు కారం ఏమండి ఈ తగులుతున్నాయి అనుకో లేవు గుంటూరు రూట్లో లేవు చీరాల రూట్లో ఉన్నావు లింగుంట్ల కావురు గంగనపాలెం తగులుతున్నాయి అనుకో నర్సరావుపేట రూట్లో గుంటూరు వెళ్ళాలి గుంటూరు రూట్లో ఉన్నామంటే ఖచ్చితంగా గణపవనం ఫస్ట్ తగిలిద్ది తర్వాత ఎడ్లపాటు తగిలి తర్వాత భోయపాలెం తగిలిద్ది అట్లాగా భక్తులు ఇతరులకు దీవినకరంగా మారిన భక్తులందరూ కూడా ఏ ఏ విషయాలలో ప్రయాణం చేశారో ఏ ఏ ప్రతికూలతలు ఎదుర్కొన్నారో ఏ ఏ పరిణామాలు ఎదుర్కొన్నారో వాటిల్లో ఖచ్చితంగా అదే రూట్లో నువ్వు ఉన్నట్టయితే ఖచ్చితంగా కొన్నైనా సరే నువ్వు ఫేస్ చేయాలి తప్పదు అంతే దేవునికి స్తోత్రం కలుగునుగాక ఎంతమందికి అర్థమైంది ఏమర్థమైంది ఎందుకు ప్రభా ఎట్లాంటి అంటే అవసరం అంటాడు ఆయన అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుతున్నవని తెలిసి కలత చెందబోకు నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు శోధనలోని ോടു കാട്ടാ കണ്ടി തോടുണ്ട് നീനു ആതു കൊണ്ടോ നമ്മോ ഇഷ്ടമാ నీరాశ కాని కాలం వేదన ఎందుకూ నీ కన్నీరు కలకాలమొందదు అలతి చెందకు దేవునికి మహిమ దేవునికి మహిమ హల్లెలూయా ఇతరులకు దీవనకరంగా మారిన భక్తులు భక్తురాండ్రు నడిచిన త్రోవలో నీవు కూడా అదే ఫలాన్ని పొందాలని అడుగులు వేస్తే ఖచ్చితంగా ఆ అనుభవాల్లో కొన్నైనా నువ్వు నేను మనం ఫేస్ చేయాలి అలా ఫేస్ చేయడానికి తెగింపు ధైర్యము సమర్పణ ఉంటేనే దిగాలి దేవుణ్ణి అడగాలి ఇతరులకు నన్ను ఆశీర్వాద కారణంగా మార్చు అని అట్లా కాకుండా దడ ఆయాసం పిరిగితనం వ్యధవతనం ఉందనుకో నోరు మూసుకొని కూర్చో అంతే ఇతరులకు దీవినొద్దు నా బంధువద్దులు ఏమైనా అయినా నాకున్న సమస్యలు తీర్చి నన్ను నేదట్టా నిలబెట్టుకుని నీకు స్తోత్రం అని అడుక్కో సరిపోయి లేదు లేదు సచ్చినా బతికినా పది మందికి దీవినకరంగానే బతకాలి అని నువ్వు సిద్ధపడితే ఇతరులకు ఎప్పుడైతే నువ్వు ఆశీర్వాద కారణంగా ఉండగోరుతావో ఖచ్చితంగా సైతాన్ని మేలుకుంటాడు నేను ఈవిని ఇతరులకు దీవినకరంగా చేయబోతున్నానని దేవుడు అనుకో అప్పుడు వాడు ఎంటర్ అవుతాడు వాడంటరే వాడు చేసే పనులు వాడు చేస్తావా చేసుకో నువ్వు ఎన్ని చేసుకుంటే అంత మేలు నా బిడ్డకి ఎందుకంటే వాటన్నిటిని వినియోగించి నా బిడ్డని అన్ని విధాలా నేను సిద్ధపరుస్తాను వాడు నీకు అప్పులు తేవచ్చు సమస్యలు తేవచ్చు కుటుంబంలో తిరస్కారాలు తేవచ్చు శరీర బలహీనతలు తేవచ్చు మానసిక వేదనలు తేవచ్చు అవమానాలు తేవచ్చు నిందల పాలు చేయవచ్చు నువ్వు చేయనివన్నీ నీ మీద పడవచ్చు ఏ విధంగానైనా సరే వాడిని అటాక్ చేయచ్చు అయితే గుర్తుపెట్టుకు అవన్నీ కూడా దేవుడు నిన్ను నన్ను మనల్ని సిద్ధపరచుకోవడానికి వాడుకునేటువంటి సాధనములు సమస్తము ఆయనకు ఏం చేస్తున్నాయి కీడు చేస్తున్నాయా సమస్తము ఆయనకు సేవ చేయుచున్నవి అలాగే సమస్తము నీకు నాకు కూడా సేవే చేస్తాయి కానీ నష్టము చేయలేవు కీడు చేయలేవు ఏదైనా నీవు ఎదుర్కొనే ఒత్తిళ్ళు బిడ్డ గుర్తుపెట్టుకో నువ్వు ఫేస్ చేసే ఒత్తిళ్ళు ఏవైనా సరే లోకములో మిగిలిన వారందరికంటే కూడా నువ్వు ఎక్కువ ఒత్తిడి నువ్వు అనుభవిస్తున్నావు ఎక్కువ ప్రజర్ చేయబడుతున్నావు ఎక్కువ గాయాలు నువ్వు పొందావు అంటే గుర్తుపెట్టుకు మిగిలిన వారి కంటే ఎక్కువ ఆశీర్వాద కారణంగా నువ్వు మారబోతున్నావు దేవుడు నల్ల సిద్ధపరచబోతున్నాడు దేవునికి స్తోత్రం కలుగును గాక హల్లే లూయా బిడ్డ వింటున్నావా సహ సహోదరి సహోదరుడా అన్నా నాకు ఎందుకన్నా అందరికీ తల్లిదండ్రుల నుంచి నా తల్లిదండ్రులు దేవుడు తీసుకున్నాడన్నా నన్ను అనాథం చేశాడన్నా అందరికీ భాగస్వాముల నుంచి నా భాగస్వామిని తీసేసుకుని నన్ను ఒంటరి మహిళను చేశాడు అందరి సంతానాన్ని నిలబెట్టి నా సంతానాన్ని తీసుకుని నన్ను కడుపు శోకానికి తీసుకెళ్లాడు నన్ను ఇలా చేశాడు నన్ను అలా చేశాడు నువ్వు వేదన పడుతున్న ప్రతి విషయము అది నీకు సేవే చేసిద్ది కానీ కీడు చేయదు ఎందుకంటే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు దేవుడు ఏర్పరచుకున్న సాధనం నువ్వు ఏర్పరచుకున్న సాధనాలకే స్పెషల్ ట్రీట్మెంట్ స్తోత్రం అర్థమైంది అందరికీ ఉండదు కొండలోని రాళ్ళు చాలా ఉంటాయి కొండ అంటే అనేక రాళ్ల సమూహం కానీ ఏ రాయి మీద దే ఏ రాయి మీద శిల్పి మార్కు చేశాడో అది కొండ నుండి వేరుపరచబడిద్ది ఒక ప్రత్యేక స్థానం ముందు రోజు కోటింగ్ పొందిద్ది అది మిగిలిన కొండంతటికి ఏ ఇబ్బంది ఉండదు దేని మీద మార్కు చేశాడో అది వేరుపరచబడిద్ది అలాగే గాయపరచబడిద్ది కూడా ఎంతమందికి అర్థమవుతుందో ఏమో మరి ఏం చేయబడిద్ది ప్రత్యేకించబడిద్ది మరియు గాయపరచబడింది ఫలితంగా ఏం జరిగిద్ది అయ్యేమో ఎప్పటికీ కొండరాళ్ళు బండరాళ్ళే కానీ ప్రత్యేకింపబడి గాయములు పొందినది ఇదేమో ఇక శిలగా ఉండక అది శిల్పంగా మారిద్ది అది ఆకర్ణీ ఆకర్షణీయమైంది అర్థమైందా చిన్ననాటి నుంచి నాకు బాధలు అవమానాలు శోధనలు వేదనలు తృణీకారాలు తిరస్కారాలు అలవాటు దేవునికి స్తోత్రం కలుగును గాక అంటే చిరుప్రాయం నుంచే చెక్కుకొచ్చాడు అన్ని విషయాలలో నల్లగొట్టి విరగొట్టి సిద్ధపరిచాడు ఇప్పుడు తన కార్యాలను దేవుడు బలంగా జరిగిస్తా ఉన్నాడు నా బాల్యం నుంచి కూడా నేను అలా ఆలోచించుకునేవాడిని అందరు బతుకులు ఇంతే ఉన్నాయో నా బతికేట్టుందా మాకే ఎందుకు ఇన్ని సమస్యలు మాకే ఎందుకు ఇన్ని కష్టాలు మాకే ఎందుకు ఇన్ని ఇబ్బందులని మీలో కొంతమంది అనుకున్నట్టు బాల్యం నుంచి కూడా కొన్నిసార్లు నేను అనుకున్నాను కానీ ఇప్పుడు జీవితాన్ని చూసిన తర్వాత ఆహా ఇంతగా నన్ను ప్రేమిను చీనది నీ రూపము నాలు రూపిను చూటకా ఇంతగా నన్ను ప్రేమిను చీనది ఈ రూపము నాలు రూపిన చూటక you're సంకల్పాన్ని నీ ఎడల నా ఎడలా కలిగి ఉన్నాడు కాబట్టి మనల్ని ప్రత్యేకపరుచుకున్నాడు ప్రత్యేకముగా నిర్మించుకుంటున్నాడు ఎందుకు నిర్మిస్తున్నాడు అంటే నువ్వు కోరావు కదా ఇతరులకు నన్ను దీవెనకరంగా ఒక ఈవిగా ఒక బహుమానంగా నన్ను చేయని అడిగావు కదా అందుకు దేవుడు నీ మీద ఆయన పని మొదలు పెట్టాడు సహోదరుడా నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు సహోదరి నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు ప్రస్తుతం నువ్వు ఒకవేళ శ్రమ కొలిమిలో కాలుతుండొచ్చు ప్రస్తుతం ఇబ్బంది కొలిమిలో నలిగిపోతుండొచ్చు కానీ గుర్తుపెట్టుకో దీనంతటి ముగింపు దీని ఫలింపు ఏంటో తెలుసా నువ్వు శ్రేష్టమైన ఈవిగా మారబోతున్నావు నువ్వు శ్రేష్టమైన ఈవిగా మారబోతున్నావు మారబోతున్నావు ఇది జరిగి తీరిద్దంతే దాన్ని ఎవ్వడాపలేడు ఎందుకంటే ఇలాగూ చేయడానికి పూనుకుంది దేవుడు